అరుదైన వ్యాధితో బాధపడుతున్న నటి poonam kaur. అబద్ధం కాదు, నిజమే, ఆమె చెప్పిందనమాట. poonam kaur ఇటీవల సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. చేసింది తక్కువ సినిమాలైనా అందం, అభినయంతో మంచి గుర్తింపు అయితే తెచ్చుకుంది. అప్పుడప్పుడు కాంట్రవర్సీ విషయాల్లో కూడా విరుక్కుంటూ ఉంటుంది. అయితే poonam kaur health విషయానికి వస్తే కనుక ఈమె వచ్చేసి ఫైబ్రోమయాల్జియా అనే ఆటో ఇమ్యూన్ డిసీజ్తో బాధపడుతుందట. తాజాగా టీవీ షోలో పాల్గొన్న పూనం ఫైబ్రోమయాల్జియా వల్ల తానెంతో బాధపడిందో, అలాగే ఆ భయంకరమైన వ్యాధి లక్షణాలను వివరంగా చెప్పుకొచ్చింది. అనంతరం దీనికి సంబంధించినటువంటి వీడియోను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఇందులో ప్రముఖ న్యాచురోపతి వైద్య నిపుణులు మంతెన సత్యనారాయణ గారు కూడా ఉండడం గమనార్హం. 2022లో తీవ్రమైన వెన్నునొప్పి రావడంతో ఆయుర్వేద చికిత్స కోసం కేరళ వెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఫైబ్రోమయాల్జియా అనే వింత వ్యాధి ఉన్నట్టు గత 2 ఏళ్లుగా ఈ వ్యాధి నన్ను బాగా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి, ఈ వ్యాధి వల్ల కనీసం దుస్తులు కూడా వేసుకోలేని దీనస్థితికి వెళ్ళానంటూ, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా తీవ్రమైన ఒంటి నొప్పులు, బట్టలు వేసుకుంటున్నప్పుడు కూడా తీవ్రమైన నొప్పి కలిగేదని, బాడీలో మూవ్మెంట్స్ కూడా ఉండేవి కాదని, వదిలైన బట్టలు వేసుకోవాల్సి వచ్చేదని, అలా 2 ఏళ్లు ఈ వ్యాధి వల్ల నరకం చూశానంటూ ఆ వీడియోలో చెప్పుకొచ్చింది poonam kaur. అయితే దీనికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో త్వరలోనే బయటకు రాబోతుంది. సో ఇదన్నమాట పరిస్థితి. ఆమె ఏదో ఇబ్బందికరమైన వ్యాధితోనే ఓ పక్క సమంతకి మయోసైటిస్, ఈమెకు వచ్చేసి ఏదో ఫైబ్రోమయాల్జియా అనే ఒక వ్యాధి. ఈరోజు ఒక అమ్మాయి, ఒక యాక్ట్రెస్ చనిపోయారు, బాలీవుడ్కి సంబంధించినటువంటి పూనం పాండే. ఆమె వచ్చేసి ఏదో క్యాన్సర్తో. సో ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. అది పరిస్థితి.